అర్హులైన వారు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని రాయదుర్గం తహసీల్దార్ నాగరాజు తెలియజేశారు. మంగళవారం సాయంత్రం రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుకు చర్యలు చేపట్టిందన్నారు. రేషన్ కార్డుల్లో చేర్పులు, తొలగింపులు కూడా చేసుకోవచ్చన్నారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు.
పట్టణ, గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆ, ప్రభుత్వం మనకు నూతన కార్డ్స్ కానీ లేదా ఆల్రెడీ ఇదివరలోనే కార్డు ఉంటే వాటికి అడిషన్ కానీ డిలీషన్స్ కానీ ఇట్లా ఏడు రకాలైన సేవలన్నింటినీ కూడా సచివాలయాల ద్వారా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎవరికైతే రేషన్ కార్డు లేదో నూతన రేషన్ కార్డు కోసం మంజూరు కోసం అప్లై చేసుకోవచ్చు. అలాగే యాడింగ్ కానీ, డిలీషన్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ ఈ సేవలన్నిటికీ కూడా ప్రభుత్వం ప్రస్తుతం అవకాశం ఇచ్చింది. మరి పట్టణ కానీ గ్రామీణ ప్రజలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని రేషన్ కార్డ్స్లో మార్పులు చేర్పులు కూడా చేసుకుంటే మేము తప్పనిసరిగా పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటాం.
ఎక్కడ అప్లై చేసుకోవచ్చు?
సచివాలయాల ద్వారా మనకు అర్బన్లో పద్దెనిమిది సచివాలయాలు ఉన్నాయి, రూరల్లో పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఈ సచివాలయాల ద్వారా డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు. వారి ద్వారా మీరు అప్లై చేసుకుంటే దాన్ని వెరిఫై చేసి ఖచ్చితంగా కూడా దాన్ని మంజూరు చేస్తామని తెలియజేస్తాం.
సార్, అదేమన్నా ఉచితంగానే ఏమన్నా ఫీజులు ఉన్నాయి సార్ దానికి?
అప్లై చేసుకోవడానికి మాత్రమే నామినల్ ఉంటాయి. మిగతా ప్రొసీజర్ అంతా కూడా పూర్తిగా ఉచితంగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.